అక్టోబర్ 19 నుంచి ఇండియా టూర్ ఆఫ్ ఆస్ట్రేలియా భాగంగా 3 ఓడిఐ సిరీస్లు అలాగే 5 T20 సిరీస్లు అయితే జరగబోతున్నాయి. సో ముందు ఓడిఐ టీం గురించి మాట్లాడుకుంటే, సో రోహిత్ శర్మ అయితే ఈసారి కెప్టెన్ గా వ్యవహరించడం లేదు. అసలు మన ఇండియన్ క్రికెట్ టీంలో ఏం జరుగుతుంది, గౌతమ్ గంభీర్ ఇలా చేస్తాడని ఎవరు ఊహించట్లేదు. అసలు అయితే ఇప్పుడే చాలా అంటే చాలా ట్రోలింగ్ నడుస్తుంది సోషల్ మీడియాలో. అసలు ఏం జరుగుతుంది? ముందుగా మన టీం విషయానికి వస్తే, సో కెప్టెన్ గా అయితే శుభ్మన్ గిల్ అయితే వ్యవహరించబోతున్నాడు. అలాగే రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ, శ్రేయస్ అయ్యర్ అయితే వైస్ కెప్టెన్ గా, అక్షర్ పటేల్, కేఎల్ రాహుల్, నితీష్ కుమార్ రెడ్డి, వాషింగ్టన్ సుందర్, కుల్దీప్ యాదవ్, హర్షిత్ రాణా, మొహమ్మద్ సిరాజ్, అర్ష్దీప్ సింగ్, ప్రసిద్ధ్ కృష్ణ, ధ్రువ్ జురేల్, అలాగే యశస్వి జైస్వాల్ అయితే ఉండబోతున్నాడు. సో రోహిత్ శర్మ అయితే కెప్టెన్ అయితే ఎక్సలెంట్గా ఉండాలి. సో 56 మ్యాచ్లు ఆడితే 42 విక్టరీస్ కొట్టి సో 76% అయితే విన్ పర్సెంటేజ్ ఉంది. అలాంటి ప్లేయర్ని అయితే కెప్టెన్గా అయితే రిమూవ్ చేశారని చెప్పుకోవచ్చు. ఇక T20 squad విషయానికి వస్తే యాజ్ యూజువల్ గా మనం ఎక్స్పెక్ట్ చేసిన స్క్వాడ్ అయితే ఉంది. సో సూర్యకుమార్ యాదవ్ కెప్టెన్ గా, అభిషేక్ శర్మ, శుభ్మన్ గిల్ వైస్ కెప్టెన్ గా, తిలక్ వర్మ, నితీష్ కుమార్ రెడ్డి, శివం దుబే, అక్షర్ పటేల్, జితేష్ శర్మ, వరుణ్ చక్రవర్తి, జస్ప్రీత్ బుమ్రా, అర్ష్దీప్ సింగ్, కుల్దీప్ యాదవ్, హర్షిత్ రాణా, సంజు శాంసన్, రింకు సింగ్, వాషింగ్టన్ సుందర్ అయితే ఉన్నారు. సో హార్దిక్ పాండ్యా అయితే ఏషియా కప్ లో అయితే రూల్ అవుట్ అయిపోవడం జరిగింది ఇంజరీ కారణంగా. సో టీమ్స్ అయితే రెండు చాలా బాగున్నాయి. అలాగే ఓడిఐ స్క్వాడ్ లో జస్ప్రీత్ బుమ్రా అలాగే రవీంద్ర జడేజా అయితే లేకపోవడం చాలా అంటే చాలా బ్యాడ్ లక్ అని చెప్పుకోవచ్చు. అలాగే ఈ రెండు టీంల గురించి మీరేమనుకుంటున్నారు కింద కామెంట్ సెక్షన్ లో తెలపండి. అలాగే మీరు కానీ మన ఛానల్ కొత్తగా వచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోని లైక్ చేయండి, కుదిరితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియో షేర్ చేయడం అసలు మర్చిపోద్దు. Thank you for watching, have a nice day.